అందరికీ హృదయపూర్వక విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి మనందరికీ అమ్మ దయను పంచాలని, అమ్మ ఆ ముగురమ్మల మూలపుటమ్మ, చాలా పెద్దమ్మ కనకదుర్గమ్మ అనుగ్రహంతో మనకు విజయ పరంపర అందించాలని మనస్ఫూర్తిగా అమ్మను ప్రార్థిస్తూ, ఈ విజయదశమి తరతరాలుగా యుగయుగాలుగా భారతీయ సంస్కృతిలో ఒక పర్వదినంగా, విజయదినంగా మనం జరుపుకుంటున్నాం. ద్వాపర యుగంలో పాండవులు సరిగ్గా ఇదే రోజు విజయదశమి నాడు జమ్మి చెట్టుపై దాచిన వారి అస్త్రశస్త్రాలను, బాణాలను, ఆయుధాలను తిరిగి తీసుకుని ఆ జమ్మి చెట్టు చుట్టూ మూడు ప్రదక్షిణలు చేసి, శమీ శమయతే పాపం శమీ శత్రు వినాశిని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని అనే గొప్ప మంత్రాన్ని మనకిచ్చి ఆయుధ పూజ చేసి కురుక్షేత్ర యుద్ధంలో విజయులై పట్టాభిషిక్తులయ్యారు. అలాగే తెలుగునాట ఈ దశమి నాడు పాలపిట్టకు, జమ్మి చెట్టుకు ప్రజలు పూజలు చేసి పాలపిట్టను దర్శించుకుని పరవశిస్తారు. శుభాలు కలగాలని కోరుకుంటూ, కలుగుతాయని నమ్ముతూ అమ్మకు హారతులు పడతారు. అందుకే ఈ విజయదశమి రాష్ట్రానికి, మన నియోజకవర్గానికి, మన జిల్లాకి, దేశానికి విజయాలను తీసుకురావాలని, రానున్న రోజుల్లో తిరుగులేని విజయాలతో మన ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ముందుకు నడవాలని, మన తెలుగుదేశం పార్టీ మరింత బలోపేతం కావాలని, కార్యకర్తలు ఆనందంతో ఉండాలని కోరుకుంటూ వేడుకుంటూ జై కనకదుర్గ, జై జై కనకదుర్గ.